హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ welcome back to my channel Balu Shobha vlogs. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, అత్తమ్మ వాళ్ళు కోరికైతే వెళ్ళారు. కొంచెం చల్లగా ఉందని చెప్పేసి కోరికి వెళ్ళారు. కోరి పని ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అయితే మీకు వీడియోలో చూపిస్తాను. అన్నట్లు పిల్లలు కూడా పని ఎట్లుంది ఏంది అని చూస్తానికి వెళ్ళారనమాట. ఎప్పుడు చూడలేదు, మేము చూస్తామా పని ఎట్లా చేస్తుండ్రో ఏంటి అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళతోటి కోరికి వెళ్ళారు. అక్కడ పని ఎలా చేస్తారు ఏంటి, అసలు ఆ రాయి దేనికి ఉపయోగపడుతుంది అనేది మొత్తం కూడా మీకు వీడియోలో చూపిస్తాను. కోరికి వెళ్ళే దారి అన్నట్లు అన్నమాట ఇది. అదంతా అడవి. ఇదంతా అత్తమ్మ వాళ్ళు చేసే కోరి అన్నమాట. ఏవో కనిపిస్తున్నాయి కదా ట్రాక్టర్లు, ఆ ట్రాక్టర్కి వేస్తారనమాట రాయి. ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఇక్కడ ఉంది కోరి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఓ లోపలికైతే వెళ్ళిపోయింది అనమాట. రాయి కొట్టేది మామయ్య, మరిది, అత్తమ్మ ఏమో చూస్తుంది. పిల్లలు ఎందుకురా అంటే వాళ్ళు అది చిన్న చిన్న రాయి పక్కకి వేస్తారు అనమాట. నీళ్ళు ఉన్నాయి ఇక్కడ, మన వర్షానికి నీళ్ళు వచ్చినాయి. రేపు వర్షం వస్తే కోరిలోకి నీళ్ళు వస్తాయేమో తెలియదు.
అంతే, యూట్యూబ్లో పెట్టిద్ది అనమాట.
ఇదిగో ఇది కట్టుకో, ఇది కట్టుకుంటే బలం వచ్చింది.
వీళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లు, పొక్లైన్ డ్రైవర్లు. ఆ నించుంది మా మరిది, ఇక్కడ గుమస్తా. మరి ఆ కోరి తీసుకున్న అతనేమో తెలియదు మాకు. గోంగూర పచ్చడి. ఏందిరా నీ బాధ?
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
కలబడుకుంటాను నాయనమ్మ బాబాయ్ కలబడుకుంటాను. బండి వేద్దామని వద్దని, వేద్దామని వద్దని. చాలబ్బా.
అదే నీళ్ళు.